హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? హోప్ అందరూ బాగుండి ఉంటాను. చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ కంబ్యాక్ అయ్యానండి. కొంచెం బిజీగా ఉండి వీడియో చేయలేకపోయాను. మీ అందరి కోసం మీరు స్పెషల్గా వీడియో చేస్తున్నాను. Singapore లో Chinese new year very స్పెషల్గా సెలబ్రేట్ చేసుకుంటారండి. చైనానే కాదు, చైనా లాగానే చైనాలో ఎంత గ్రేట్గా సెలబ్రేట్ చేసుకుంటారో Singapore లో కూడా అదే విధంగా సెలబ్రేట్ చేసుకుంటారు. చాలా స్పెషల్ అండి. ఎక్కువ మోస్ట్లీ చైనీసే కాబట్టి సెలబ్రేషన్ కూడా అన్ని ఆఫీసులలో అందరూ చేస్తారు. మా ఆఫీసులో కూడా బాగా సెలబ్రేట్ చేశారండి. సెలబ్రేట్ చేసేటప్పుడు చూడండి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు. ఇక్కడ ఒక ఫుడ్ తయారు చేస్తున్నారండి. ఇలా Chinese new year ఇది వెరీ స్పెషల్ ఫుడ్ అంట. ఆ ఫుడ్ అంటే కొన్ని ఇంగ్రీడియంట్స్ ఇస్తారు, అవన్నీ అక్కడ పెట్టుంటారు. టీముల వైజ్ పెట్టారు చూడండి. అన్ని ఇంకా ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ చేసి ఆ ఫుడ్ ఫైనల్గా మిక్స్ చేసి, అంటే మనం ఎలా అయినా ఆర్డర్ చేసుకోవచ్చు, బట్ అన్నీ మిక్స్ అవ్వాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుందంట వాళ్ళు చెప్పారండి. మనకు ఐడియా లేదు, అటు వాళ్ళు వాళ్ళు వాళ్ళని చూసి బ్లైండ్గా మనం కూడా ఫాలో అవుతున్నాము. కొంతమంది ఇండియన్స్, chinese, మలయస్ అందరు కంబైన్డ్గా ఉన్నారు. బట్ Chinese new year అంటే వెరీ గ్రేట్ ఫె ఫెస్టివల్ లాగా ఫీల్ అవుతారు వాళ్ళు. చాలామంది సెలబ్రేట్ చేసుకుంటారు ఈ విధంగా ఇక్కడ. సో అందుకని ఇక్కడ మనం వాళ్ళతో పాటు మనం కూడా సెలబ్రేట్ చేసుకోవాలండి, మనం ఆఫీసులో కదా. సో మోస్ట్లీ బాగానే సెలబ్రేట్ చేసుకుంటారు. ఇది కంప్లీట్గా అయిపోయిన తర్వాత దీన్ని ఎలా ప్రిపేర్ చేస్తారో ఒకసారి చూడండి. మోస్ట్లీ మా టీంతో పాటు మొత్తం చుట్టుపక్కల టీంలో అందరూ ఇది బాగా సెలబ్రేట్ చేసుకున్నారు. అంటే చాలా సెలబ్రేట్ చేసుకున్నారు, బాగా స్పెషల్గా రెడీ చేసి ఫైనల్గా అది తినాలండి. తిన్న తర్వాత ఆ టేస్ట్ ఎలా ఉంటుందో. బట్ ఏంటంటే అక్కడ దాంట్లో మీట్ కూడా మిక్స్ అయ్యి ఉంది. మీట్ ఏంటంటే నత్త నత్త అంటండి, మనకు తెలియదు యాక్చువల్లీ. తర్వాత వాళ్ళని అడిగితే కంప్లీట్గా వాళ్ళు చెప్పారు, దీన్ని ఇది నత్త మిక్స్ అయింది, మన తెలుగులో నత్త అంటారు, సో అది మిక్స్ అయిందని చెప్పారు. సో నాన్ వెజ్ కదా, ఆ రోజు నేను నాన్ వెజ్ కూడా తిన్నాను. అందులో నత్తలు కూడా తింటారండి, మన మన తెలుగు వాళ్ళు అలాంటివి ఏం తినరు కదా. సో అందుకని నేను టచ్ చేయలేదు. సో చూడండి ఇలా ప్రిపేర్ చేయాలని అంట ఇదా. సో అందరూ ఎలా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. నేను వీడియో తీస్తూ నేను ఎంజాయ్ చేయలేకపోయాను, జస్ట్ వీడియో తీశాను వాళ్ళు ఎలా సెలబ్రేట్ చేస్తున్నారని. చూడండి, అది అది ఒక ఒక ట్రెడిషన్ అంతే. ఒక వాళ్ళ ట్రెడిషన్ కూడా మనం అగ్రీ చేయాలి, యాక్సెప్ట్ చేయాలి. మన దివాళీ రోజు కూడా వాళ్ళు స్పెషల్గా మంచిగా రెడీ అయ్యి వస్తారు. సో అదేవిధంగా వాళ్ళ ఫెస్టివల్ని కూడా మనం, అంటే మన ఇండియన్స్ మన ఇండియన్సే కాదు అన్ని కంట్రీస్ మ్యూచువల్గా ఎంజాయ్ చేస్తారండి ఇక్కడ జరిగే ప్రతి ఫెస్టివల్. సో బాగా సెలబ్రేట్ చేస్తారు. ఇండియన్ ఇండియన్ ఫెస్టివల్ లాగానే ఇక్కడ సెలబ్రేట్ చేస్తారు. అందులో వాళ్ళ ఫెస్టివల్ కూడా మన ఇండియన్స్ కూడా జాయిన్ అయ్యి, ఎస్పెషల్లీ ఆఫీసులలో అయితే జాయిన్ అయ్యి బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. చూడండి ఇక్కడ కంప్లీట్గా అయిపోయింది, అలా ప్రిపేర్ చేశారు, మొత్తం తింటున్నారు. తిన్న అయిపోయిన తర్వాత ఇక్కడ మాకు లైన్ డ్యాన్స్ అరేంజ్ చేశారండి. ఇది హాఫ్ అన్ అవర్ జరిగింది. ఇది Chinese new ఇయర్కి వెరీ స్పెషల్ అండి. ఇది వాళ్ళు ఒక గాడ్ లాగా ఫీల్ అవుతారు యాక్చువల్లీ. ఒక అంటే దానికి అప్పుడే ఫ్రెష్గా పండిన ఆరెంజ్ పండ్లని ఆ, అంటే ఆ లైన్స్ తిని బయటకు వేస్తే అది వెల్ విషర్గా ఫీల్ అవుతారు. చూడండి, దాన్ని టచ్ చేయడానికి మోస్ట్లీ బ్యూటిఫుల్గా అంటే Chinese new year main attraction వచ్చేసి ఈ లయన్ డ్యాన్స్. యాక్చువల్లీ ఇక్కడ అంటే Singapore లో మేబీ తక్కువ ఉండొచ్చు, కానీ చైనాలో అసలు సూపర్గా ఈ లయన్ డ్యాన్స్ గంటలు గంటలు జరుగుతుందండి. ఇక్కడ ఆఫీస్ కాబట్టి most of the time waste చేయకూడదని జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే అరేంజ్ చేశారు. అది కంపెనీకి కూడా వెల్ విషర్గా. చూడండి, అక్కడ ఉండే వాళ్ళంతా హెడ్స్ అండి. అంటే ఈ ఈ ఈ బ్రాంచ్ హెడ్లు వాళ్ళు వాళ్ళకి ఇది అయిపోతున్నాగానే వాళ్ళకి అన్నీ ఇచ్చారండి. బాగా సెలబ్రేట్ చేశారండి ఇక్కడ.